లూకా సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనం నుండి ముప్పై వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతుకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను. అచట ఆయన చదువుటకు నిలుచుండగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించిరి. ఆ గ్రంథమును తెరవగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకు, పీడితులకు విమోచనమును కలుగచేయుటకు, ప్రభుహిత సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చుండెను. ప్రార్థనా మందిరంలోని వారందరూ ఆయన వంక చూచుచుండగా ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికెను. అది వినిన ప్రజలందరూ దయాపూరితములగు ఆయన మాటలకు ఆశ్చర్యపడి, ఇతడు యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనసాగిరి. నేటి సువార్తలో యేసు ప్రభు అలవాటు చొప్పున ప్రార్థనా మందిరానికి వెళ్లారు అని చదువుకున్నాం. యేసు ప్రభుకి ఈ గొప్ప అలవాటు ఉంది. ప్రభు ఎక్కడున్నా విశ్రాంతి దినం రోజున ప్రార్థనా మందిరానికి వెళ్లి తండ్రిని ఆరాధించేవాడు. ఎందుకంటే తండ్రితో గడిపినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు తండ్రి యొక్క శక్తిని పొందుకునేవాడు. అందుకనే ప్రభు ప్రతిరోజు ఏకాంతముగా ప్రార్థనలో గడిపేవాడు. ప్రియమిత్రులారా, మనం కూడా ప్రభుకున్న ఈ గొప్ప అలవాటును పొందుకోవాలి. మనం కూడా ప్రతి ఆదివారం రోజున కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికెళ్ళి దేవుని స్తుతించాలి, మహింపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఎవరెవరైతే ఈ విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటిస్తారో అటువంటి వారు దేవుని యొక్క దీవెన పొందుకుంటారు. అటువంటి వారు తమ యొక్క కుటుంబంలో ఐకమత్యాన్ని పొందుకుంటారు, శాంతిని, సంతోషాన్ని పొందుకుంటారు. నేటి సువార్తలో యేసు ప్రభు యెషయా గ్రంథాన్ని తెరిచినప్పుడు ఈ వాక్యాలు ప్రభు చదువుతున్నాడు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించటానికి ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును, పీడితులకు విమోచన కలిగించటానికి ఆయన నన్ను పంపెను అని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రభు ఈ లోకానికి విచ్చేసింది మానవులకు తండ్రి చిత్తాన్ని తెలియచేయటానికి, తండ్రి యొక్క ప్రేమ సందేశాన్ని ప్రకటించటానికి. ప్రియా సహోదరి సహోదరులారా, మనందరం కూడా పేదవారమే, ఆర్థికంగా పేదవారము, ఆధ్యాత్మికంగా పేదవారమే. అటువంటి మనకు ప్రభు తన సందేశాన్ని అందిస్తున్నాడు. ఎవరెవరైతే ప్రభు యొక్క సువార్తను ఆలకిస్తారో అటువంటి వారందరూ కూడా విముక్తిని పొందుకుంటారు. అటువంటి వారందరూ కూడా రక్షణ పొందుకుంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మరొకసారి మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. ప్రతిరోజు మేము నీ వాక్యాన్ని ఆలకించి నీ వాక్యం ప్రకారముగా జీవించడానికి నీ ఆత్మశక్తిని మాకు ప్రసాదించండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరినీ కూడా నీకు సమర్పిస్తున్నాం. ప్రభువా, ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అనారోగ్యముతో అశాంతితో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.